కేరళలోని వయనాడ్ జిల్లాలో ప్రకృతి సృష్టించిన భీకరం ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. భారీ వర్షాలు, కొండచర్యలు విరిగిపడ్డంతో వందలాది మంది ప్రాణాలు విడిచారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. దీంతో వారికి సినిమా సెలబ్రిటీలు అండగా నిలుస్తున్నారు. పలువురు స్టార్ హీరోలు తమ వంతు సాయంగా ఆర్థిక సాయం అందించారు. అయితే తన సినిమాలతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్న హీరో prabhas సాయంలోనూ తన గొప్ప మనసును చాటుకున్నారు. బాధితుల చికిత్సా సహాయార్థం రెండు కోట్లు ఆర్థిక సాయం అందించారు. కాంతారతో అందరి దృష్టిని ఆకర్షించిన రిషబ్ శెట్టి తనకు vikram అంటే ఎంత ఇష్టమో సందర్భం వచ్చినప్పుడల్లా వెల్లడిస్తుంటారు. తాజాగా ఆయన్ని కలుసుకున్నట్టు తెలుపుతూ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. నా సినీ ప్రయాణాన్ని ప్రారంభించడానికి vikram స్ఫూర్తి. ఆయన్ని కలవడం నా ఇరవై నాలుగేళ్ల కల. ఈ రోజు నా దేవుణ్ణి కలిశాను. ప్రస్తుతం ఈ భూమి మీద అదృష్టవంతుణ్ణి నేనే అనే భావన కలుగుతోంది. ఆయన నాలాంటి ఎంతో మంది ఆర్టిస్టుల్లో స్ఫూర్తి నింపుతున్నారు. ఈ విషయంలో ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి అని ఆయనపై తనకున్న ప్రేమను తెలిపారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో harish shanker మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పదవిని ఎంజాయ్ చేయట్లేదు, చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. నిరంతరం ఆయన ప్రజల్లో మమేకమవుతున్నారు. అందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆయనతో గబ్బర్ సింగ్ లాంటి సినిమా తీయడం గర్వంగా ఉంది. పవన్కు ఎందరో అభిమానులు ఉన్నారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ అభిమాని అయితే కట్టె కాలే వరకు ఆయనకు ఫ్యాన్గానే ఉంటారు అని harish shanker చెప్పారు. ఆయన గెలవకముందే గాజు పగిలే కొద్దీ పదునెక్కువ డైలాగ్ రాశాను. ఆ డైలాగ్ సీఎం చంద్రబాబు గారు చెప్పడం చాలా ఆనందంగా ఉంది అన్నారు harish shanker. పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం ఆసక్తికర వార్త ఒకటి నెట్టింట హల్చల్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు మరికొన్ని రోజులు రాబోతుందని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు పసందైన విందు భోజనం వడ్డించేందుకు మేకర్స్ రెడీ అయినట్టు తెలుస్తోంది. తాజా టాక్ ప్రకారం పవన్ బర్త్డేన సుజిత్ దర్శకత్వంలో నటిస్తున్న ఓజీ మేకింగ్ వీడియోను రిలీజ్ చేయబోతున్నారట. అంతేకాదు, harihara veeramallulu, ustaad baghath singh కొత్త పోస్టర్లను కూడా విడుదల చేసేందుకు రెడీ అవుతున్నారన్న వార్త ఇప్పుడు నెటిజన్లు, అభిమానులు, మూవీ లవర్స్ ను ఎగ్జైటింగ్ కి గురి చేస్తోంది. niharika konidela సమర్పణలో Pink Elephant Pictures L L P Shri Radha Damodar Studios బ్యానర్పై రూపొందించిన మూవీ committee kurrollu. పదకొండు మంది నూతన నటులు ఈ సినిమా ద్వారా టాలీవుడ్ కి పరిచయం కానున్నారు. ఈ మూవీ నుండి ఇప్పటి వరకు రిలీజ్ చేసిన టీజర్, సాంగ్స్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా committee kurrollu మరో డేరింగ్ స్టెప్ వేయబోతున్నారు. ఈ శుక్రవారం మూవీ రిలీజ్ కానుండడంతో ఈ సినిమాను పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలతో వినూత్నంగా పబ్లిసిటీ చేస్తూ సినిమాపై మరింత క్రేజ్ పెరిగేలా చేస్తున్నారు మేకర్స్.